హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఒక MLA అత్తగారి వల్ల పార్టీ అధ్యక్షుడు రాజీనామా. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సొంత గ్రామంలోని కాంగ్రెస్ MLA యశస్విని రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. పాలకుర్తి నియోజకవర్గం కోర్పూర్ మండలం చల్లపాల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎక్కటి నాగిరెడ్డి అనే వ్యక్తి అయితే దేంటి పదవికి రాజీనామా చేశారు. అసలు ఎందుకు చేశారో అన్న విషయంలోకి వస్తే యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి తీరుపైన నాగిరెడ్డి అయితే అసంతృప్తి వ్యక్తం చేశాడు. గత 8 సంవత్సరాలుగా పార్టీలో ఉంటూ MLA గెలుపు కోసం కష్టపడ్డా కూడా ఫలితం దక్కలేదని లేఖలో ఆవేదన వ్యక్తం చేశాడు. మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డితో కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు తనను ఝాన్సీ రెడ్డి ఇబ్బందులకు గురిచేస్తుందని రాజీనామా లేఖలో అయితే ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి ఇటీవల ఝాన్సీ రెడ్డి పైన సంచలన ఆరోపణలు అయితే చేశారు. ఝాన్సీ రెడ్డిని విదేశాల నుండి పిలిపించి ఎన్నికల్లో పోటీ చేయించాలని కోరమన్నారు. అలాగే ఆమె గెలుపుకు ఎంతో కృషి చేస్తున్నామన్నారు. కానీ గెలిచిన తరువాత కార్యకర్తలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. యశస్వి రెడ్డి ఓటమి కోసం ప్రయత్నించే వారినే ఇప్పుడు పక్కన పెట్టుకుని సొంత పార్టీ నాయకులని దూరం పెడుతున్నారని అంటున్నారు. అయితే యశస్విని రెడ్డికి మంచి చేయాలని ఉన్నా సరే ఝాన్సీ రెడ్డి వల్ల చేయలేకపోతున్నారు అని ఆరోపించారు. ఈ విషయం పైన నిజంగానో యశస్వి రెడ్డికి బిగ్ షాక్ అని చెప్పాలి. ఆయన రాజీనామాతోని ఈవిడ మెడకైతే ఉచ్చు బిగుసుకున్నట్లు అయిపోయింది. మరి ఏం జరుగుతుందో ముందు ముందు చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.